ఎప్పుడు కందిపప్పుతో పప్పు చేసుకోవడమేనా, ఒక్కసారి అయితే కొంచెం డిఫరెంట్గా అనపగింజలతో పప్పు చేసుకుందాము. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఇది చేయడం కూడా చాలా ఈజీ. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే అనపగింజల పప్పు ఎలా చేయాలో చూద్దాము. ఫస్ట్ అయితే మనం ఒక కుక్కర్ తీసుకొని అందులోకి ఒక అరకిలో వరకు అనపగింజల్ని బాగా కడిగి వేసుకోవాలి. ఇప్పుడు మీ కారంకి సరిపడా పచ్చిమిర్చి, కొద్దిగా పసుపు, నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, కొన్ని ఉల్లిపాయ ముక్కలు, ఒక నాలుగు పెద్ద సైజ్ టమాటా ముక్కలు వేసుకోవాలి. ఇందులో వాటర్ వేసుకొని ఒక ఫోర్ విజిల్స్ వచ్చే వరకు ఉడకపెట్టుకోవాలి. ఫోర్ విజిల్స్ అయితే వచ్చేసాయి. నేనైతే ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను. పప్పు అయితే ఉడికిపోయింది. ఇప్పుడైతే దీని నుండి సగం గింజలను అయితే మనం సపరేట్ చేసుకోవాలి. నేనైతే ఇలా సగం గింజలను అయితే సపరేట్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ మిగతా పప్పులో మన రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని దీన్నంతా మెత్తగా రుద్దుకోవాలి. చూసారా, ఇలా మెత్తగా అయితే రుద్దుకోవాలి. ఇది అయిపోయిందండి. ఇప్పుడైతే మనం ముందుగా సపరేట్ చేసుకున్న గింజలను కూడా వేసుకోవాలి. నెక్స్ట్ అయితే దీనికైతే మనం పోపు పెట్టుకుందాము. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి.
ఆయిల్ అయితే హీట్ అయిపోయింది. ఇప్పుడైతే ఆవాలు, జీలకర్ర, కొద్దిగా వెల్లుల్లి, కొన్ని ఉల్లిపాయ ముక్కలు ఉల్లిపాయ ముక్కలు మంచి కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలి. ఆనియన్ అయితే మంచి కలర్ వచ్చేసింది. ఇప్పుడైతే కొద్దిగా కరివేపాకు, చివరగా అయితే సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకోవాలి. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇప్పుడైతే ఈ పోపుని పప్పులో వేసుకుందాము. అంతే, ఎంతో టేస్టీగా ఉండే అనపగింజల పప్పు అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. బాయ్.